అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపు నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి భారీ ఎత్తున కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు, నాయకులు పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పలువురు ముఖ్య కాపు నేతలు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపులకు సముచిత స్థానం కల్పించాలని కోరారు. అమలాపురం నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి పినిపే విశ్వరూప్, ఎంపీ రాపాక వరప్రసాద్ల విజయానికి కృషి చేస్తామని సమావేశానికి హాజరైన నాయకులు తెలిపారు. కాపులు మాట ఇచ్చామంటే కట్టుబడి పనిచేస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. కాపులంతా జనసేన వైపే ఉన్నారు అన్నది వాస్తవం కాదు అని, కాపులు కూడా వైసీపీ పార్టీలో ఉన్నారు అన్నారు. అలాగే కాపులకు కూడా అన్ని సామాజిక వర్గాల వారీగా వైసీపీ పార్టీలో సముచిత స్థానంతో గుర్తించి న్యాయం చేయాలన్నారు. కాపులకు పెండింగ్లో ఉన్న పలు సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరారు. అమలాపురం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థుల విజయానికి తమంతా చిత్తశుద్ధితో పనిచేస్తామని వారు ఈ సందర్భంగా తెలిపారు.
మాట్లాడకండి, సైలెంట్గా ఉండండి. కొంచెం సైలెంట్గా ఉండండి. మన యూనిటీ ఏంటో ఒకసారి చూపిందాం.
అదొక్కటే మన మెయిన్ ఎజెండా. ఓట్ పర్సంటేజ్ మనం ఎలా పెంచుకోవాలి, కాపులు ఓట్ పర్సంటేజ్, మిగతావన్నీ సెకండరీ, తర్వాత మాట్లాడుకుందాం. సో మనకి ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేసుకుంటే పెద్దలందరూ మాట్లాడినట్టు మునుపటితో పోల్చుకుంటే ఇప్పుడు మనకి కాపు ఓటింగ్ అనేది వైసీపీకి చాలా పెరిగింది. సో ఇంకొకటి ఏంటి అంటే మనం మెయిన్ బూత్ మేనేజ్మెంట్ అనేది రావాలి. మనం అందరం ఓట్లు తెచ్చుకుందాం ఓట్లు తెచ్చుకుందాం అనుకుంటున్నాం. ఇంకో మెయిన్ ఫ్యాక్టర్ ఒకటి ఉంటుందండి, ఫేక్ ఓటింగ్. ఫేక్ ఓటింగ్ అనేది మనం మర్చిపోతున్నాం. ఎందుకంటే మనకి ఇక్కడ అమలాపురంలో ఉన్న కాపులు ఫర్ ఎగ్జాంపుల్ 5,000 మంది కాపులు వేసుకుందాం అండి. 5,000 మంది సారీ ఉన్న కాపుల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5,000 మంది బయట ఎక్కడో జాబ్ చేసుకుంటున్నారు. ఏదో హైదరాబాద్ అవ్వచ్చు, వేరే స్టేట్ అవ్వచ్చు, వేరే కంట్రీ అవ్వచ్చు. కంపల్సరీ వాళ్ళు వచ్చి ఓటేస్తారన్న గ్యారంటీ ఉందా? కంపల్సరీ ఓటింగ్ వస్తారని గ్యారంటీ ఉందా? లేదు. 80% రారు, మిగతా 20% ఎక్కడో వీరాభిమానులు ఉంటే రావచ్చు. సో అంటే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కాపు ఓటింగ్ అనేసరికి గ్లాస్ ఉండుంటే పడేవేమో మనకి తెలియదు. బట్ ఇక్కడ మనకి ప్లస్ ఏంటంటే సైకిల్ ఉంది అక్కడ. సో ఎవరైతే రారో వాళ్ళది దొంగ ఓట్లు పడే అవకాశం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం ఆపుకోగలిగితే మనకి మెజారిటీ వచ్చేసినట్టే. అదొక మెయిన్ ఫ్యాక్టర్, మనం దాని మీద వర్కౌట్ చేయాలి. మనం అది మెజారిటీ తెప్పించుకుని గెలిచిన తర్వాత విశ్వరూప్ గారిని ఇక్కడే కూర్చోబెట్టి మనం మళ్ళీ ట్రీట్ ఇచ్చుకొని అప్పుడు మనకి ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అన్ని డిస్కస్ చేసుకుందాం.
మన మాటలు కూడా వినపడుతున్నాయి. దయచేసి నోటాకి వేయొద్దు. ఇద్దరు వ్యక్తులు నిలబడినప్పుడు ఎవరో ఒక సెలెక్ట్ చేసుకోండి. ప్రజాస్వామ్యంలో మన ఓటు చాలా విలువైంది. ఈ ఓటుని ఎవరైతే మంచి వ్యక్తి అనుకుంటారో, మీరు ఆనందరావు మంచి వ్యక్తి అనుకుంటే ఆనందరావు ఓటేయండి, విశ్వరూప్ మంచి వ్యక్తి అయితే విశ్వరూప్ ఓటేయండి. కానీ ఓటు మాత్రం నోటా వేసి ఓటును మాత్రం నోటాకేసి వృధా చేసుకోవద్దని మాత్రం నేను విద్యులైన యువకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీ నిరసన వ్యతిరేకంగా ఓటేసి తెలియపరచండి, అంతేగాని అనవసరం నోటాకేసుకోవడం వల్ల మీ ఓటును వృధా చేసుకోవద్దని తెలియజేసుకున్నాను. గత 10 సంవత్సరాలు 2 సార్లు ఇక్కడ మంత్రిగా పనిచేసే అవకాశం నాకు వచ్చింది. 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి గెలిపించారు. 2 సార్లు మంత్రిగా పనిచేసే అవకాశం నాకు వచ్చింది. నేను ఏ విధంగా పనిచేశానో మీరు అందరూ చూశారు. ఈవేళ గతంలో ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఈవేళ అనేక వార్డుల్లో, అనేక పంచాయతీల్లో ఈవేళ కాపు లోట్లలో సగభాగం పైగానే ఈవేళ వైసీపీకి పడే అవకాశాలు ఈవేళ స్పష్టంగా కనపడుతుంది. అది మేము కూడా గమనిస్తున్నాం. ఈవేళ కొన్ని పరిస్థితుల్లో గతంలో మేము ఒక పంచాయతీలో దాదాపు 470 ఓట్లుంటే 3 ఓట్లే మాకు పడిన సందర్భం కూడా నేను చూశాను. 3 ఓట్లే మనకు పడ్డాయి, మిగిలిన ఓట్లన్నీ కూడా ఒక పార్టీకి పడ్డాయి. అయినా కూడా మేము బాధపడలే. అప్పుడు పరిస్థితి అప్పుడుది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పరిస్థితుల్లో మార్పు వచ్చింది. అన్నీ కూడా స్పష్టంగా గమనిస్తున్నాం. అప్పుడు మీలో కూడా అంత ఆత్మస్థైర్యం వచ్చి మాకు పదవులు ఇవ్వడానికి పరిస్థితి సాహసం కూడా మీరు చేయలేదు. కారణం ఏంటంటే మీకు కూడా తెలుసు ఆ విషయం. కొన్ని కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల మనం లోట్లేదు కాబట్టి మనం ఇవాళ షేరింగ్ అడగలేము, అధికారంలో ఓటు అడగలేమన్న పరిస్థితి మీలో కూడా ఉంది. ఈరోజు ఎస్ బరాబర్గా మీరు కూడా చేస్తున్నారు, మీరు కూడా ఇవాళ ఓటేస్తున్నారు. ఆ నమ్మకం మీలో కూడా కలిగింది. మేము కూడా ఇవాళ ఓటేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మేము కూడా కారణం అన్న భావన కూడా మీలో వచ్చింది. దాని గురించే ఈవేళ మీరందరూ కూడా ఈవేళ అధికారంలో వాటాడిగే స్థాయికి మీరు వచ్చారు. మనస్ఫూర్తిగా ఈ పరిణామాన్ని ఆహ్వానిస్తున్నాను. పార్టీ అన్నది ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు. అన్ని పార్టీలు అన్ని కులాలు కలిస్తేనే ఒక పార్టీ అవుద్ది. అందరికీ తప్పనిసరిగా సమాన వాటా ఉంటుంది. తప్పనిసరిగా మనమందరం కూడా కలిసి అట్లీస్ట్ మనం ఓటు షేర్ పెంచుకున్నప్పుడు తప్పనిసరిగా అధికారంలో వాటా మీకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంటుందని తెలియజేస్తున్నాను.
ఎన్నికలకు ముందు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని చెప్పి మీరు వేరే రకంగా అనుకోవద్దు. కష్టం అంటే ఏంటో పడి చూపిస్తాం.
పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి రాపాక వరప్రసాద్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
లేదని చెప్పిన వాళ్ళే ఈవేళ మంచి మెజార్టీతో గెలుస్తారని చెప్పి అందరి నోటంటే వింటున్నాం. అది గతంలో వాళ్ళే చెప్పిన అయ్యే నోర్లు వేళ చెప్తున్నాయంటే మన పరిస్థితి ఎలాగుంది? ఎలక్షన్ ముందు చెప్పింది, ఎలక్షన్ బాగా ముందు చెప్పినటువంటి పరిస్థితి వేరు, ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి విశ్వరూపుకి ఎదురులేదు, అన్ని కులాలు కూడా పనిచేస్తున్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం మీరు ఇంత ఐకమత్యంగా వచ్చి మరి విశ్వరూప్ గారికి మద్దతు తెలిపినందుకు. అలాగే పెద్దలు కూడా అడగడం జరిగింది, మాకేం అవసరం లేదు, భుజం మీద చెయ్యేస్తే సరిపోతుంది, కాపులు ఆనందపడిపోతాం. అలాగే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి ప్రాధాన్యతని ఇవ్వడం జరుగుతుంది. అలాగే లోకల్గా ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే ఇక్కడ పదవులు ఉన్నాయో ఇవన్నీ కూడా కాపులను అందరూ కలుపుకునే విశ్వరూప్ గారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నా పరిస్థితి కూడా అంతే, నేను అందరితోనూ కలిసిమెలిసి మీ ప్రయాణం చేస్తాను అన్ని కులాలతోనూ.
మరి విశ్వరూప్ గారిని ఆశీర్వదించండి. మీరందరూ కూడా చక్కటి మద్దతునివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మంచి మెజార్టీతో విశ్వరూప్ గారిని గెలిపిస్తే ఆయన ఎలాగ మంత్రి, మళ్ళా మంత్రే. దాంతోపాటు తప్పని ఎలాగో ఆయన గెలిస్తే ఆయన మంత్రి అవుతారు. అలాగే నేను కూడా అంటే నేను శాసనసభ్యుడిగా వెళ్ళాలని అనుకున్నాను. గడప గడప తిరిగి అన్నీ చేశాం. పెద్ద ఆయనకి నన్ను ప్రమోషన్ ఇవ్వాలనిపించింది. ఆయనకి నువ్వు ఎమ్మెల్యేగా కాదన్నా, నువ్వు ఎంపీకి వెళ్ళాను అన్నాడు ఆయన. అన్నా నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను అక్కడ, నేను గడప గడప తిరిగాను అన్న, బాగా తిరిగాను, బాగా చేశాను అంటే, నువ్వు బాగా చేసావు కాబట్టి నువ్వు ఎంపీకి వెళ్ళు, ఎంపీకి వెళ్తే నీకు ప్రమోషన్ ఇచ్చినట్టు అవుతుంది, నువ్వు కూడా మంచి అందరిలోనూ తిరగడానికి బాగుంటుందన్నా, నువ్వు ఎంపీకి వెళ్ళానంటే సరే అని చెప్పి నేను ఎంపీకి రావడం జరిగింది. మరి విశ్వరూప్ గారితో పాటు నన్ను కూడా మీరు గెలిపించి మంచి మెజార్టీ ఇస్తే మీతో పాటు తిరుగుతాను, కలిసిమెలిసి తిరుగుతాను. ఎటువంటి అవసరాలున్నా ఎలాగో పెద్దలు విశ్వరూప్ గారు ఉంటారు ఇక్కడ, ఆయనతో పాటు నా అవసరం ఉన్నా తప్పనిసరిగా మీ అందరికీ కూడా నేను సహాయంగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ మంచి మెజార్టీతో విశ్వరూప్ గారిని అలాగే ఎంపీగా నిలబడిన నన్ను కూడా మీరు అందరూ కూడా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వెంకటనాయుడు గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
పెద్దగా కోరికలే ఉండవు సార్, మాకు భుజమే చేస్తే చాలు సార్, కూల్ అయిపోతాం అంతే మేము అడిగేది. ఈ సందర్భంగా అత్యధిక సీట్లు ఇచ్చి గౌరవించిన జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా గుండెల్లో పెట్టుకుంటామో అమలాపురంలో మా సామాజిక వర్గానికి కూడా తగిన గుర్తింపించి మమ్మల్ని మీ దగ్గరికి చేర్చుకోండి, మిమ్మల్ని కూడా మేము గుండెల్లో పెట్టుకుంటాం, మీకు అత్యధికంగా మెజార్టీ వచ్చేలాగా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా.